సోషల్ మీడియా వల్ల ప్రస్తుతం చక్కర్లు కొడుతున్న వార్తల్లో ఒకటి సుకుమార్ మరియు షారుఖ్ ఖాన్ కలయికపై ఉంది. ఈ వార్త ప్రకారం సుకుమార్ షారుఖ్ ఖాన్కు ఓ కథ చెప్పినట్లు, ఆ కథ షారుఖ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని మరియు త్వరలోనే ఈ ఇద్దరి కలయికతో సినిమా రానుందని చర్చలు జరిగాయి. అందులోనూ కథ, జోనర్ కూడా ప్రకటించారని ఈ సినిమాకు సంబంధించి హిందీ మీడియాలో చర్చలు కూడా పెరిగాయి. అయితే ఈ వార్తల పట్ల సుకుమార్ సన్నిహితులు స్పష్టమైన ప్రకటన జారీ చేశారు. వారి ప్రకారం సుకుమార్ మరియు షారుఖ్ ఖాన్ మధ్య ఎలాంటి మీటింగ్ జరగలేదని, సుకుమార్ ఇటీవలి కాలంలో ముంబైకి వెళ్ళలేదని చెప్పారు. అలాగే పుష్ప టూ సెట్స్ సమయంలో సుకుమార్కు బాలీవుడ్ నుండి పలు ఆఫర్లు వచ్చినా ఆయన టాలీవుడ్ వదలడంతో సంబంధం లేదు అని స్పష్టం చేశారు. సుకుమార్ ఎప్పుడూ telugu చిత్ర పరిశ్రమలోనే పనిచేయాలని కోరుకుంటున్నారట. ఈ ప్రకటన ద్వారా షారుఖ్ ఖాన్ మరియు సుకుమార్ మధ్య ఒక సినిమా చేయడానికి సంబంధం ఉన్న అన్ని పుకార్లు అబద్ధాలుగా తేలాయి. సుకుమార్ తన గేమ్ ప్లాన్ను టాలీవుడ్లోనే కంటిన్యూ చేయాలని, బాలీవుడ్ వైపు వెళ్లడం ఆయనకు ప్రాధాన్యత కలిగిన విషయం కాదు. అందువల్ల ఈ వార్తలు నిజం కాకుండా సోషల్ మీడియాలో సృష్టించబడిన పుకార్లే కావడం అంగీకరించబడింది.